అమ్మ చెప్పండి, డబ్బు ఎగిరి వెళ్తాయి చూసారా మీరు? రెక్కలుండి బైబిల్లో ఉన్నది, రెక్కలుండి ఎగిరి వెళ్ళిపోతాయంట. ఎక్కడ దాకా వెళ్తాయంటే హాస్పిటల్ దాకా ఎగిరి వెళ్తాయంట, వడ్డీల దాకా ఎగిరి వెళ్తాయంట, బ్రాంది షాప్ దాకా ఎగిరి వెళ్తాయంట, భోగిచ్చుల దా అలా చూస్తారండి, భోగిచ్చుల దాకా ఎగిరి వెళ్తాయంట, రాజమండ్రి దాకా ఎగిరి వెళ్తాయంట, బంగారు కొట్టు దాకా ఎగిరి వెళ్తాయంట. ఇంకా ఎగిరెళ్ళి ఎగిరెళ్ళి కనుమయ్యి ఎగిరెళ్ళ ఎగర వెళ్ళక అవి సంచిలోంచి కిందకు జారిపోతాయంట. ఇరవై రెండు పదమూడు, ఈ ప్రజలు రెండు నేరాలు చేశారు, వీళ్ళ సంచులు చిరిగిపోయి ఉన్నాయి, వీళ్ళ తొట్లు నీళ్లు నిల్వని తొట్లు, అది కష్టాజీతం ఏమైపోయినాయి డబ్బులన్నీ అంటారు కదా, అది తెలియదు. ఏది ఏమైపోయిందో తెలీదు. ఇరవై రెండు పదమూడు చూసుకుని కాలంటేని ఈ జనులు రెండు నేరాలు చేసి ఉన్నారు, జీవజలం ఓటని అన్ని విడిచి బద్దలయ్యి నీళ్లు నిలవని తొట్లును తొలిపించుకున్నారు. కనమ డబ్బులు ఏమో ఎక్కడికి వెళ్తాయంటే చిరిగిపో, నీళ్లు ఎన్ని వేసినా కానీ ఎలా వెళ్ళిపోతాయో, నువ్వు ఎంత సంపాదించినా ఎటు వెళ్తాయో నీకు తెలియనే తెలీదు.